జిల్లాలో వైసీపీ బలోపేతానికి కృషి చేస్తానని, కార్యకర్తలకు నాయకులకు అండగా ఉంటానని వైసీపీ జిల్లా అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి భరోసా కల్పించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జిల్లాలో వైసీపీ జెండా రెపరెపలాడుతుందని పేర్కొన్నారు. ఒంగోలులోని పార్టీ జిల్లా కార్యాలయంలో బూచేపల్లి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అనంతరం పార్టీ నాయకులు, అభిమానులు ఘనంగా సన్మానించారు. పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు అధ్యక్షతన నిర్వహించిన వేడుకల్లో జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మానందరెడ్డి, కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్, మాజీ ఎమ్మెల్యే ఉడుమల శ్రీనివాసరెడ్డి, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ వెంకటేశ్వరరావు, మున్సిపల్ కార్పొరేటర్లు ఇమ్రాన్ ఖాన్, ప్రవీణ్ కుమార్, జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు నగరికంటి శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు దుంపా చెంచిరెడ్డి, దామరాజు క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది ప్రకాశం జిల్లా నలుమూల నుంచి వచ్చిన జగన్మోహన్ గారి అభిమానులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, బూచేపల్లి అభిమానుల సమక్షంలో ఈ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. అన్ని జన్మల కన్నా మానవ జన్మ చాలా శ్రేష్టమైంది. ముందుగా మనిషిగా పుట్టుకు పుట్టడం ఆ దేవుడు నాకు కల్పించిన అదృష్టంగా భావిస్తే, రెండవది బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి కడుపున పుట్టడం ఇంకొక అదృష్టంగా భావిస్తున్నాం. మొట్టమొదటి నుంచి కూడా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఒక క్రమశిక్షణగా, ఒక నిబద్ధతగా, నేను పుట్టినప్పుడు మా దగ్గర లక్షల కోట్ల రూపాయలు లేవు, కానీ మా నాన్నగారు సంపాదించి సంపాదించిన పది రూపాయలు పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఈ ప్రకాశం జిల్లాలో కూడా ఒక రాజకీయ నాయకుడు ఎలాగుండాలి, ఒక మంచి రాజకీయ నాయకుడు, ఒక ఆదర్శ నాయకుడిగా ఒక్క రూపాయి కూడా పేద ప్రజల దగ్గర తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉన్న మహానుభావుడు ఎవరా అంటే ఈ ప్రకాశం జిల్లాలో మా నాన్నగారి పేరు చెప్తాడు. నిజంగా సంతోషంగా ఉంది. అటువంటి మహానుభావుడు కడుపున పుట్టడం, అమ్మ కడుపున పుట్టడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.
సోదరుడు శివప్రసాద్ రెడ్డి గారి జన్మదినానికి విచ్చేసినటువంటి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, చిరంజీవి శివప్రసాద్ రెడ్డి గారు గొప్ప నాయకుడిగా ఎదుగుతూ తండ్రి బాటలో, బూచేపల్లి సుబ్బారెడ్డి గారి బాటలో పేదల పెన్నిదిగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలో ధైర్యానికి, యువతకి స్ఫూర్తిగా ఈ పార్టీని కష్టకాలంలో భుజానెత్తుకొని అహర్నిశలు శ్రమిస్తూ కష్టపడుతూ పార్టీని విజయపదం వైపు తీసుకెళ్తున్నందుకు గర్విస్తూ తమ్ముడు సక్సెస్ చేసి ఈ జిల్లాలో మొత్తం సీట్లు తన నాయకత్వంలో గెలిపించి ఈ జిల్లాకు మంత్రి కావాలని కోరుకుంటూ శివప్రసాద్ని భగవంతుడు రాముడు, ఈరోజు శ్రీరామనవమి, ఆ శ్రీరామచంద్రుడు యొక్క శక్తి యుక్తి రెండు శివప్రసాద్కి ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ
మనం ఒంగోలు ఇక్కడ పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకోవటం, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరి సమక్షంలో మనం కేక్ కట్ చేసుకోవటం చాలా సంతోషం. మన జగన్మోహన్ రెడ్డి గారు మనకి జిల్లా అధ్యక్షులుగా ఇచ్చారు కాబట్టి మనం ఈరోజు ఫస్ట్ ఇక్కడ మన పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకోవటం, మా కొడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న మన రవి గారు కానీ, అందరూ వెంకటేశ్వర్లు కానీ, ప్రతి వాళ్ళు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పార్టీ అధ్యక్షులు వారిని దయచేసి నియోజకవర్గాలు కోరుతున్నాం. జిల్లా లీగల్ సెల్ తరఫున ఒక్క నిమిషం ఆగండి. ఒంగోలు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ శ్రీరామ్ ఒక్క నిమిషం. మండల నాయకత్వం మొత్తం పరుస్తూ ఉన్నారు. దుంపా రమణమ్మ గారి ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షులు శివన్నకి జై శివన్న.